ఏం జరిగింది, ఎందుకు జరిగింది, లోపం ఎక్కడుంది, ఇలా ఒక్కో అంశంపై దృష్టి సారిస్తోంది congress party. లోక్సభ ఎన్నికల్లో అధికారం హస్తగతం కాకపోయినా కమలనాథులకు ముచ్చెమటలు పట్టించడంలో సక్సెస్ అయింది congress party. ఈ నేపథ్యంలోనే ఎన్నికల్లో ఏ ఏ రాష్ట్రాల్లో పార్టీకి గట్టి ఎదురుదెబ్బ తగిలిందో తెలుసుకునేందుకు నిజ నిర్ధారణ కమిటీలను నియమించింది. జరిగిన పొరపాట్లను గమనించి సరిదిద్దుకుని రాబోయే ఎన్నికలకు సిద్ధం కాబోతుంది హస్తం పార్టీ.
Just miss. అవును, మొన్నటి పార్లమెంట్ ఎన్నికల్లో త్రుటిలో అధికారాన్ని కోల్పోయింది ఇండియా కూటమి. అయినా సరే ఎన్నికల్లో కమలం నేతృత్వంలోని ఎన్డీఏ కూటమికి గట్టి పోటీ ఇవ్వడమే కాదు, దడ పుట్టేలా చేసింది. ప్రత్యేకించి ఇండియా కూటమిలో పెద్దన్న పాత్ర పోషిస్తున్న congress party కూటమిలో అతిపెద్ద పార్టీగా అవతరించింది. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలతో పోలిస్తే తన స్థానాలను గణనీయంగా పెంచుకుంది. నేతల్లో హుషారు నింపింది. అయితే అంతా బాగానే ఉన్నా అధికారం సాధించే క్రమంలో చివరి మెట్టు మీద బోల్తా పడ్డంతో రాబోయే రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ మరోసారి ఇలాంటి సీన్ రిపీట్ కాకుండా చూడాలని భావిస్తోంది హస్తం హైకమాండ్. ఇందులో భాగంగా మొన్నటి లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఎదురుదెబ్బ తగిలిన రాష్ట్రాల్లో అసలేం జరిగింది, సీట్లు రాకపోవడానికి, తక్కువగా రావడానికి గల కారణాలను అన్వేషించే పనిలో పడింది. ఇందులో భాగంగా ఆయా రాష్ట్రాల్లో నెలకొన్న పరిస్థితులపై అంతర్గతంగా సమీక్షలు జరిపేందుకు నిజ నిర్ధారణ కమిటీలను ఏర్పాటు చేసింది. ఒక్కో రాష్ట్రానికి ముగ్గురు సభ్యులతో కూడిన నిజ నిర్ధారణ కమిటీలను నియమించింది హైకమాండ్. ఈ కమిటీలో ఆయా రాష్ట్రాల్లో పర్యటించి పార్టీతో పాటు నేతల పనితీరుపై అధ్యయనం చేయనుంది. అనంతరం పూర్తి అంశాలతో ఓ నివేదిక తయారు చేసి హస్తిన పెద్దలకు ఇవ్వనున్నారు నిజ నిర్ధారణ కమిటీ సభ్యులు. నిజ నిర్ధారణ కమిటీలు ఏర్పాటు చేసిన రాష్ట్రాల విషయానికొస్తే మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒడిశా, ఢిల్లీ, ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాలున్నాయి. ఆయా రాష్ట్రాలు అక్కడ వచ్చిన లోక్సభ సీట్లను పరిశీలిస్తే మధ్యప్రదేశ్లో ఉన్న ఇరవై తొమ్మిది లోక్సభ స్థానాల్లో హస్తం పార్టీ ఒక్క పార్లమెంట్ స్థానం కూడా గెలుచుకోలేకపోయింది. ఇప్పుడే కాదు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లోనూ ఇదే సీన్. దీంతో మధ్యప్రదేశ్లో కాంగ్రెస్ పరిస్థితి ఎందుకిలా తయారైందన్న దానిపై దృష్టి పెట్టనున్నారు నిజ నిర్ధారణ కమిటీ సభ్యులు. దీంతో పృథ్వీరాజ్ చవాన్, సప్తగిరి ఉలాకా, జిగ్నేష్ మేవానీ కమిటీ ఇక్కడ పర్యటించి వాస్తవ పరిస్థితులను తెలుసుకోనుంది.
మధ్యప్రదేశ్కు పొరుగునే ఉన్న ఛత్తీస్గఢ్లోనూ దాదాపుగా ఇలాంటి ఫలితాలే వచ్చాయి. కాకపోతే కంటితుడుపుగా ఒక్క ఎంపీ సీటు హస్తగతమైంది. మొత్తం పదకొండు సీట్లలో పది బీజేపీ, ఒకటి congress party సాధించి సంతృప్తి చెందాల్సిన పరిస్థితి నెలకొంది. ఇప్పటికే శాసనసభ ఎన్నికల్లో ఇక్కడ ఓటమి పాలైన కాంగ్రెస్ ఇప్పుడు ఎంపీ స్థానాల్లోనూ దాదాపుగా గల్లంతైన పరిస్థితికి చేరుకుంది. ఇక్కడ పార్టీ పరిస్థితిపై అధ్యయనం చేసేందుకు సీనియర్ నేత వీరప్ప మొయిలీతో పాటు హరీష్ చౌదరికి బాధ్యతలు అప్పగించింది హస్తం పార్టీ అధిష్టానం. ఒడిశాలోనైతే పరిస్థితి మరింత దారుణంగా తయారైంది. ఇక్కడ సుదీర్ఘకాలం పాటు బీజేడీ అధికారంలో ఉండగా ఇప్పటి వరకు ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న congress party ఇప్పుడు ఆ స్థాయిని కోల్పోయింది. ఇక్కడున్న ఇరవై ఒక్క ఎంపీ సీట్లలో కాంగ్రెస్ కేవలం ఒక్కటంటే ఒక్క స్థానంతోనే సరిపెట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ అంశాలపై క్షేత్రస్థాయిలో ఉన్న వాస్తవ పరిస్థితులపై అధ్యయనం చేసేందుకు అజయ్ మాకేన్, తారిక్ అన్వర్లను రంగంలోకి దింపింది కాంగ్రెస్ హైకమాండ్. అటు ఢిల్లీ, ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్లోనూ కాంగ్రెస్ పార్టీకి మొన్నటి ఎన్నికల్లో గట్టి ఎదురుదెబ్బలు తగిలాయి. ఈ మూడు రాష్ట్రాల్లోనూ కాంగ్రెస్ పార్టీకి లోక్సభ తరపున ప్రాతినిధ్యమే లేకుండా పోయింది. పైగా హిమాచల్ ప్రదేశ్లో అధికారంలో ఉన్న ఎలాంటి ప్రభావం లోక్సభ ఎన్నికల్లో చూపకపోవడాన్ని తీవ్రంగా పరిగణిస్తోంది congress party. దీంతో సీనియర్లు పీఎల్ పూనియా, రంజనీ పాటిల్ను రంగంలోకి దింపారు. పార్టీ పరిస్థితులపై వాస్తవాలు వివరించాలని సూచించారు కాంగ్రెస్ అగ్రనేతలు. ఈ రాష్ట్రాలన్నీ ఒక ఎత్తైతే కర్ణాటక, తెలంగాణ మరో ఎత్తనే చెప్పాలి. వాస్తవానికి ఈ రెండు రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీయే అధికారంలో ఉంది. దీంతో మెజారిటీ లోక్సభ స్థానాలొస్తాయని భావించారు. కానీ కర్ణాటకలో కాంగ్రెస్కు ఇరవై ఎనిమిది సీట్లలో కేవలం తొమ్మిది మాత్రమే సాధించింది. అయితే ఇందుకు కారణం ప్రధానంగా సీఎం, డిప్యూటీ సీఎంల మధ్య ఉన్న వివాదాలే అన్న మాట వినిపిస్తోంది. మరి నిజానిజాలేంటి అన్నదానిపై మధుసూదన్ మిస్త్రీ నేతృత్వంలోని కమిటీ పరిశీలించనుంది. ఇక తెలంగాణ విషయానికొస్తే రేవంత్ నేతృత్వంలో గతేడాది చివర్లో రాష్ట్రంలో అధికారంలోకొచ్చింది congress party. పవర్లో ఉన్న కేవలం ఎనిమిది సీట్లు మాత్రమే గెలుచుకోవడంతో కాంగ్రెస్ అధిష్టానం పెద్దలు అసంతృప్తిగా ఉన్నట్లు ప్రచారం సాగుతోంది. దీంతో అసలేం జరిగింది? బీఆర్ఎస్కు ఒక్క సీటు కూడా రాకపోవడంతో ఆ ఓటు బ్యాంకు కాస్త బీజేపీకి వెళ్లిందా, మరోటి జరిగిందా అన్న అంశాలతో పాటు ఇతర సమీకరణాలను పూర్తి స్థాయిలో విశ్లేషించనుంది పీజే కురియన్ నేతృత్వంలోని కమిటీ.
కాంగ్రెస్ హైకమాండ్ ఆదేశాలతో రంగంలోకి దిగనున్న కమిటీలు ఆయా రాష్ట్రాల్లో పర్యటించి సమగ్రమైన నివేదికను రూపొందించనున్నాయి. వాటిని విశ్లేషించుకుని రాబోయే రోజుల్లో తమ వ్యూహాలకు మార్పులు చేర్పులు చేసి మంచి ఫలితాలు రాబట్టాలని వ్యూహం రచిస్తోంది హస్తం హైకమాండ్. మరి congress party వ్యూహం వర్కౌట్ అవుతుందా అన్నది రాబోయే ఎన్నికల్లో తేలనుంది.
ఇది ఇవాల్టి ఇదండి సంగతి కార్యక్రమం. రేపు మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.